వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందినటువంటి కార్యకర్తలు, నాయకులతో సమావేశమై అనేక విషయాలు చెప్తూ, ముఖ్యంగా సంక్రాంతి తర్వాత నేను కూడా జిల్లాల పర్యటనకు వస్తాను, ప్రతి జిల్లాలో 2 రోజుల పాటు అక్కడే బస చేయడం, ఆ 7 నియోజకవర్గాలకు సంబంధించి అంటే ఒక పార్లమెంటును యూనిట్గా తీసుకొని మొదటి రోజు ఒక 3 నియోజకవర్గాలు, రెండవ రోజు ఒక 4 నియోజకవర్గాలు కార్యకర్తలతో నాయకులతో సమావేశమై వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళకు అవసరమైనటువంటి విషయాలు, మన పార్టీ విధి విధానాలను, పార్టీని ఏ విధంగా బలపరచాలి, పార్టీని ఏ విధంగా దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. అదే కార్యకర్తలతో జగనన్న పార్టీకి దిశానిర్దేశం అనే పేరుతో రావడం జరుగుతుంది అని ఆయన ప్రస్తావించడం జరిగింది. రైట్, మంచిదే. ఎందుకంటే పార్టీ ఓడిపోయిన 5 నెలల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులను అధిగమించి ఇలాంటి ఒక కార్యక్రమానికి ముందుకు రావడం అనేది పార్టీ పరంగా కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న కార్యకర్తలకు కానీ, ప్రజలకు కూడా చాలా మంచి కార్యక్రమం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా ఏమన్నా జిల్లాలకు వస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశ రాజకీయ చరిత్రలో కానీ ఏ వ్యక్తి తిరగనటువంటి విధంగా తిరిగిండు. ఫస్ట్ ఓదార్పు యాత్రతో దాదాపుగా సంవత్సరంన్నర కాలం పాటు ప్రజల్లోనే ఉండడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి ఊరు, ప్రతి గడప తిరగడం జరిగింది. తర్వాత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక పథకాలను నిర్వీర్యపరిచినప్పుడు అవి కొనసాగించాలనే ఉద్దేశంతో అనేక రకాల దీక్షలు, జలదీక్ష అని, విద్యాదీక్ష అని, ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి, తర్వాత యువతకు సంబంధించి, రైతులకు సంబంధించి రకరకాల దీక్షలు ఇట విజయవాడలోను, హైదరాబాద్లోను, తర్వాత ఢిల్లీలోను చేయడం జరిగింది. ఆ విధంగా కూడా ప్రజల్లో ఉండడం జరిగింది. తర్వాత ఇంకా 2019కి ఎలక్షన్స్ ముందు సుదీర్ఘ పాదయాత్ర దాదాపు 3648 కిలోమీటర్లు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు చేసి తను ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పిండో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ 5 సంవత్సరాల పాటు, 2 సంవత్సరాల కరోనా ఉన్నప్పటికీ, కష్టాలు ఉన్నప్పటికీ తాను చెప్పినవన్నీ చేసుకుంటూ రావడం జరిగింది. 2024 ఎలక్షన్స్లో కూటమిగా వచ్చినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అనేది జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా ఓడించడం జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందున్నటువంటి లక్ష్యం ఏంటి? ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి తను ఏదో పర్యటనలు చేసినప్పుడు ప్రజలకు ఉండేటువంటి అభిప్రాయాలు వేరు. ఆల్రెడీ ఒక పారి ముఖ్యమంత్రిగా పనిచేసి 10 సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఆలోచనలు వేరు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది చాలామంది తెలిసిపోయింది. ఎందుకంటే 5 సంవత్సరాలు తను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తన పరిపాలన అంతా ఎలా కొనసాగింది? ఈ ప్రజాస్వామ్యంలో పేద ప్రజలకు ఏమైతే అవసరమైతాయో, ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ తారతమ్యాలు లేకుండా అందరూ సమాన హోదా, సమానంగా ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో అనేకవి ఆయన ప్రవేశపెట్టి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అయితే అది కొందరికి నచ్చలేదు, అందుకే చాలా భారీగా ఓడిపోవడం జరిగింది. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి? జనరల్గా ఒక పార్టీ విధి విధానాలు అనేటివి ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదు. ఆ పరిస్థితులను బట్టి, జరుగుతున్న సన్నివేశాలను బట్టి అటువైపు ఉన్నటువంటి కూటమి యొక్క ప్రత్యర్థుల ఆలోచన విధానానికి అనుకూలంగా ఉండగలగాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత ఘోర ఓటమిలో కూడా 40% ఓట్లు వచ్చినాయి. అంటే మనకు అర్థమైంది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక స్థిరమైన ఓటు బ్యాంక్ ఉంది. అటువైపు తెలుగుదేశము, బీజేపీ, జనసేన మూడు కలవడం వల్ల వాళ్ళకు అంత విజయం లభించడం జరిగింది. సరే, భవిష్యత్తులో వాళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా అనేది మనకు అవసరం లేదు, ఎందుకంటే అది చెప్పలేము. ఒకవేళ వాళ్ళు కలిసే అవకాశమే ఉంది ఎక్కువగా మనకు అర్థమైన దాని మేర. ఒకవేళ భవిష్యత్తులో ఏమైనా బీజేపీ దూరంగా పోవాల్సిందే కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు విడిపోయే అవకాశం లేదు. సరే, దానికి రకరకాల కారణాలు మనం చెప్పినాం. పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యక్తిగత కక్ష కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారికి అధికారమే పరమావధి కాబట్టి ఆయన ఎప్పుడు కలిసి ఉండాలనుకుంటాడు. ఈ రెండు విషయాలు కావచ్చు. అయితే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు తను ఒక మేనిఫెస్టో ఇచ్చింది, చాలా అద్భుతమైన మేనిఫెస్టో, నవరత్నాలని. నిజంగా చెప్పాలంటే దాని మూలంగా అధికారంలోకి వచ్చిండు. ఎందుకంటే అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒక అమరావతి అని మాత్రమే చూసి చెప్పి దాన్ని కూడా సకాలంలో పూర్తి చేయలేక, పూర్తి కూడా కాదు, ఏం చేయలేకపోయాడు. ఒక రకంగా చెప్పాలంటే 5.5 సంవత్సరాల కాలం పాటు కాలయాపన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పథకాలు నమ్మి ప్రజలు ఓట్లు వేసిండ్రు. అందుకే ఆయనకు 151 సీట్లతో అమోఘమైన విజయం వచ్చింది. వచ్చిన తర్వాత పరిపాలన చూసిండ్రు. ఇప్పుడు మళ్ళా అలాంటిది ఏమైనా కొనసాగించాలన్నా లేదు భిన్నంగా కొనసాగించాలన్నా అంటే కొంచెం భిన్నంగానే ఆలోచించాలి. వాస్తవంగా ఏంటంటే రాజకీయాల్లో ఏదైతే అవసరమో అది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది, కానీ కొందరు నచ్చలే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఎంత ముఖ్యమో అభివృద్ధి కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు అభివృద్ధి అంటే ఎట్లా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు ఆలోచన చేసిండు. వాస్తవంగా చెప్పాలంటే చాలా మంచిది. సరే, కొన్ని ప్రాంతాలు నచ్చకపోవచ్చు, కొందరు రకరకాల విమర్శలు చేయొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కూడా అదే కారణం కూడా అయిండొచ్చు కూడా. అయితే ఇప్పుడు మాత్రం అమరావతిని దాని గురించి వేరే మాట మాట్లాడకపోవడం మంచిదన్నది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇంకా అయిపోయింది, ఇప్పటికి 10 సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా దాని గురించి వేరే ఆలోచన చేయకూడదు. అయితే ఇంకొక రకంగా ఆలోచన చేయొచ్చు. ఏమన్నా మంచి మంచి సంస్థలు కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, పెద్ద పెద్ద కంపెనీలు కానీ కేవలం అమరావతి ప్రాంతంలోనే కాకుండా వివిధ జిల్లాలలో, వివిధ ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులకు అనుకూలంగా, అక్కడ లభించేటువంటి సహజ వనరులకు అనుకూలంగా, అక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క విధి విధానాలకు అనుకూలంగా, అక్కడ లభించే లేబర్ కోర్సుకు అనుగుణంగా కొన్నింటిని వికేంద్రీకరణ చేయొచ్చు, అలాంటి ముందుకు తీసుకురావచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఇంకా సంక్షేమం అనేది ఇంతకంటే ఇంకెక్కువ అవసరం లేదు అనిపించింది ఒకసారి చూస్తే. సరే, కాలానుగుణంగా మార్చుకోవచ్చు కొన్ని, కాదనేది ఏం లేదు. అయితే అభివృద్ధి కూడా ఈ వాటి అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఎలా ఉండాలి? రాష్ట్ర పరంగా ఒక ప్రణాళిక ఉన్నప్పటికీ జిల్లాల వారీగా నియోజకవర్గాలుగా ప్రణాళికలు ఉండాలి. ఎందుకంటే రాష్ట్రం అంతా భౌగోళికంగా ఒకే రకంగా లేదు కదా. ఒక చోట కోస్టల్ ఏరియా ఉంది, ఇంకొక చోట రాయలసీమ లాంటి ప్రాంతాల్లో నీరు తక్కువగా ఉంది, ఇంకొక చోట ఇంకొక రకంగా ఉంటుంది. కాబట్టి అక్కడ లభించే వనరులకు అనుకూలంగా అక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు రచించి ప్రజలకు చెప్పుకోవాలి. అయితే చాలామంది అనొచ్చు, ఇప్పుడు ప్రజలు చెప్తా నమ్ముతారా అని. ఎందుకు నమ్మరు? చంద్రబాబు నాయుడు గారు ఈ 40 సంవత్సరాల కాలం పాటు ఒక బారి కొన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కొన్ని సంవత్సరాలు ప్రతిపక్షంగా ఉన్నాడు. అంటే అర్థమేమవుతుంది? జనాలు ఒక పారి పడిపోయి ఇంకో పారి నమ్ముతారు. ప్రజాస్వామ్యంలో అదే కదా, ఎప్పుడు ఒకే వ్యక్తిని నమ్మడము, ఒక బారి ఇంకొక వ్యక్తిని నమ్మకపోవడం అలాంటిదేమి ఉండదు కదా. ఆ రోజు పరిస్థితులు బట్టి ఉంటుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు బాగా అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. ఇంకా పార్టీ పరంగా అంటారా, వాస్తవంగా చెప్పాలంటే చాలామంది కార్యకర్తలు 2019 నుంచి 2024 వరకు పేరుకే అధికారంలో ఉన్నప్పటికీ ఎవరికేం లబ్ధి చేకూరలే పాపం. సరే, అది మంచిదే కాదంటే మనం చెప్పలేని పరిస్థితి రాజకీయాల్లో. ఇప్పుడు చాలామంది ఉంటారు, ఏదైనా మన పార్టీ వచ్చి మనకి ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచన చేసే వాళ్ళు కూడా ఉంటారు. సరే, వాళ్ళను ప్రభుత్వ పరంగా కాకపోయినా పార్టీ పరంగా కొంత ఆదుకుంటే మంచిదే. ఇప్పటికైనా కార్యకర్తలు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, నేను పర్యటనకు వచ్చే లోపు స్థానికంగా ఉన్నటువంటి అన్ని కమిటీలకు నియామకాలు జరగాలన్నారు. ఇక్కడే నేను చెప్పబోయే ముఖ్యాంశం ఏంటంటే, ఈ కమిటీలే చాలా కీలకం. ఒక పార్టీ ఓడిపోయినా గెలిచినా కూడా పార్టీ వాయిస్ ఎల్లవేళ వినపడాలంటే మనకు సంస్థాగతంగా ఉన్నటువంటి పార్టీ కమిటీ ఎన్నికలు లేదా నియామకాలు చాలా చాలా ముఖ్యం. ఏదంటే అవసరం పడి ఏదో తొందర తొందరగా ఎవరిని బట్టి వాళ్ళని నియమించేసి, సబ్జెక్టు ఉండాలి, అవగాహన ఉండాలి, రాజకీయాల పట్ల ఆసక్తి ఉండాలి, పార్టీ పట్ల అభిమానం ఉండాలి, నాయకులంటే విపరీతమైన అభిమానం ఉండాలి, ఇలా చాలా విషయాలు ఉంటాయి. అలాంటి వాళ్ళందరినీ ఫిల్టర్ చేయాలి. ఊరికేదో జగన్మోహన్ రెడ్డి గారు తొందర తొందరగా వచ్చుండ్రా కదని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ జిల్లా అధ్యక్షులు కానీ ఎవరిని పడితే వాళ్ళను రకరకాల పార్టీ పదవులు ఇవ్వకూడదు. బాగా ఫిల్టర్ చేసి, ఇంకా టైం ఉంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇంకా దాదాపు అటు ఇటు తీసుకున్నా కూడా ఆయన చెప్పిన ప్రకారం తీసుకున్న ఒక నెలన్నర 2 నెలలు టైం ఉంది. ఈ 2 నెలలలోపు ప్రతి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కూర్చొని ఈ యొక్క కమిటీ నియామకాలను చాలా పకడ్బందీగా చేయాలి. అది చేయగలిగితేనే నెక్స్ట్ ఎన్నికలు ఢీకొనగలిగేది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కూటమిగా ఉండరు, నెక్స్ట్ కూడా కూటమిగానే వస్తారు. అలాంటి కూటమిని ఢీకొట్టాలంటే ఇవాళ కూడా చాలా పటిష్టమైన ప్రణాళికలు ఉండాలి. ఊరక ఏదో ఆషామాషిగా చేస్తే అంత అయ్యేవారం కాదు. సరే, వాళ్ళు చెప్పిన అమలు చేయకపోయినప్పటికీ ఇప్పుడు ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది కాదనమ్మ. ఊరక వ్యతిరేకత ఉంది అని మాత్రాన ఆషామాషిగా తీసుకోకూడదు. కమిట్మెంట్ ఉండాలి, నిజాయితీ ఉన్నటువంటి వాళ్ళు గుర్తించాలి. ఆల్రెడీ ఇంతకు ముందు పార్టీకి పనిచేసి ఇప్పుడు ఏదైనా కారణం చేత దూరమైనరా, ఆ కారణం చేత దూరమైన ఎందుకయ్యిండ్రు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నాయా, పార్టీ పరంగా ఇబ్బందులు ఉన్నాయా, ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది ఉందా, ఇవన్నీ మేధోమదనం చేయాలి. చేసి వాటన్నింటినీ క్లియర్ చేసుకోగలగాలి. అలా చేస్తే పార్టీ పటిష్టంగా ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేయాలి, సరే వచ్చాడు బాగానే ఉంది, ఫస్ట్ రోజు ఒక 3 నియోజకవర్గాలు, సెకండ్ రోజు ఒక 4 నియోజకవర్గాలు అంటున్నాడు. అంటే ఆయన చెప్పిన దాని పరంగా మనకు అర్థమేమైందంటే వారంలో ఒక 4 కాన్స్టిట్యున్సీలు, అంటే 2 రోజులు ఉంటానన్నాడు, బుధవారం గురువారం. 2 కాన్స్టిట్యున్సీలు అంటే మొత్తం 25 పార్లమెంటు స్థానాలు కాబట్టి ఈయన చెప్పిన దాని పక్కన దాదాపు ఒక 5-6 నెలల రోజులు పట్టే కార్యక్రమం ఇది. ఇంత సుదీర్ఘ కాల జరుగుతున్న కార్యక్రమంలో ఆయన కూడా పార్టీ పరంగా ఆయన వ్యక్తిగతంగా విధి విధానాలు చాలా స్పష్టంగా చెప్పగలగాలి. కార్యకర్తలు నమ్మే విధంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. మనం ఏదో వచ్చినాం, వాళ్ళ చేత చప్పట్లు కొట్టించుకున్నాం, వెళ్ళిపోయినాం అలాంటిది కాదు. ఎందుకంటే ఈ వాటి 2029లో సరే ముందు జమిలి ఎన్నికలు ఏమైనా రానివ్వండి, ఢీ కొనాలంటే చాలా ప్రణాళికబద్ధంగా, ప్రజలు నమ్మే విధంగా, ఆచరణ యోగ్యంగా, అందరికి ఆమోదయోగ్యంగా, సంక్షేమము అభివృద్ధి అన్నీ కూడా సమపాలలో ఉండే విధంగా మీ ప్రణాళిక ఉండాలి. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే, దయచేసి తెలుగుదేశం భావజాలం ఉన్న వాళ్ళను ఎట్టు పరిస్థితులలో నియోజకవర్గాల స్థాయిలో కానీ స్థానికంగా ఉన్నటువంటి కమిటీలలో కూడా ఎవరికి స్థానం కల్పించకూడదు. ఇది మొట్టమొదటి నా యొక్క ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇదే. కారణం ఏంటంటే మనం చూసినాం కదా, బీదా మస్తాన్ రావు, తర్వాత ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు బీసీలకు పోనీలే మంచి వాళ్ళు, వాళ్ళ వల్ల ఉపయోగపడుతుంది ఇచ్చే వాళ్ళు పోయేది పోక ఇప్పుడు ఎన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఇలానే ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు న్యూట్రల్గా ఉన్న వ్యక్తులను చూడండి, ఆల్రెడీ ఇంతకుముందు పనిచేసిన వాళ్ళను చూడండి, వాళ్ళకున్న ఇబ్బందులను వాళ్ళు తొలగించే విధంగా మీరు సహాయపడి వాళ్ళు ముందుకు తీసుకురండి. పార్టీ భద్రత నిబద్ధత ఉండాలని ఎత్తుకులాడండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న కూటమికి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్ల శాతం సరే చూడడానికి ఒక 10-15% ఉన్నప్పటికీ సాధారణ ఎన్నికలు వచ్చే టయానికి ఏం జరుగుతుంది, మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, ఎవరికి లేదు నిజంగా చెప్పాలంటే. ఆయనకున్నటువంటి సరే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం కావచ్చు, ఒక ఓటు అనేది ఫిక్స్డ్ వాళ్ళకు, ఒక 40నా 45 అది ఎంతన్నా కానీ కూటమికి వాళ్ళు కూటమిగా ఉంటేనే ఫిక్స్డ్ ఓటు ఉంది, వాళ్ళు విడిపోతే వాళ్ళకు ఫిక్స్డ్ ఓటు ఉండదు. ఎందుకంటే తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల మధ్య ఓట్లు అనేది ట్రాన్స్ఫర్ అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి అభిమాని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు కానీ ఎప్పుడు కూడా వాళ్ళ కూటమికి ఓటేసే అవకాశం లేదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. కానీ వాళ్ళు మాత్రం కూటమిగా ఉంటేనే వాళ్ళ ఓట్లు పోలరైజేషన్ అవుతుంది, విడివిడిగా పోతే అసలు వాళ్ళ ఓట్లు ఎట్టపోతాయో కూడా తెలియదు. కాబట్టి వాళ్ళు కలిసి ఉండే అవకాశం ఉంది కాబట్టి దానికి అనుగుణంగానే ప్రణాళికలు ఉండాలి. ఇప్పుడు ఎప్పుడు కూడా ఓట్లు వేసే వాళ్ళందరూ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు కదా, ఒక 10 నుంచి ఒక 12% లేదా 8 నుంచి 10% న్యూట్రల్ ఉంటారు. ఆ న్యూట్రల్గా ఉన్న వాళ్ళను మెప్పించగలగాలి, ఆ న్యూట్రల్గా ఉన్న వాళ్ళకు నమ్మకం కలిగించగలగాలి. అలా కలిగిస్తేనే వాళ్ళకి వీళ్ళకు ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది సమం అయిపోద్ది. అప్పుడు పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ముందు ముందు నియోజకవర్గాల పునర్విభజన ఉంటుంది అంటున్నారు కాబట్టి కొన్ని నియోజకవర్గాల్లో కొందరు బలమైన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఏదన్నా ఇదో ఫలానా నియోజకవర్గంలో ఒకవేళ డివైడ్ అయితే నీకు అవకాశం ఉంటుందని వాళ్ళను సమన్వయపరుచుకొని ఎవరు అసంతృప్తి లేకుండా, ఇంకా కొంతమంది స్తబ్దుగా ఉండిపోయారు. ఇప్పుడు ఉదాహరణకు బైరెడ్డి సిద్ధార్థ లాంటి ఒక యువకుడు కానీ అలాంటి వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఏదో తెలుసుకుంటూ ఒక నిజంగా చెప్పాలంటే ఒక గట్టి ప్రణాళికతో ముందుకు పోవాలి, అంత ఆషామాషి కాదు. ఎందుకంటే అటువైపు వాళ్ళు కూడా సరే వాళ్ళు చెప్పినవి చేయలేకపోయినా అసంతృప్తి వచ్చినా కూడా ఆ ఒక్కదానికి ఓట్లు ఎలక్షన్స్ జరగవు కదా, ఇటువైపు కూడా స్ట్రాంగ్ ఉండాలి కదా. కాబట్టి ముందుగా నియోజకవర్గాలు ఇంతకుముందు ఆల్రెడీ ఎలక్షన్స్ ముందు కొందరిని అక్కడికి ఇక్కడి నుంచి అక్కడికి మార్చడం జరిగింది. వాళ్ళ క్లారిటీ ఇవ్వండి, మీరు ఏ నియోజకవర్గంలో పని చేసుకోవాలి అక్కడే పని చేసుకోండి. దాదాపు అది జరుగుతుంది కూడా. సరే మనం ఒకసారి చెప్తున్నాం అంతే. ఏదేమైనా ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా పర్యటన చేయడం, అందరినీ నూతనోత్తేజం నెలకొల్పడం పార్టీకి చాలా ముఖ్యం, చాలా మంచిది కూడా. కాకపోతే చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు అనుకున్నటువంటి వారానికి 2 రోజులు కాకుండా అవసరమైతే 3-4 రోజులైన టైం తీసుకొని పటిష్టంగా ప్రణాళికబద్ధంగా ముందుకు పోయి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళను, మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలను, మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలందరికీ మేలు చేకూరాలన్నదే మన యొక్క ఆలోచన. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.